ఓక్వుడ్ అడవి మధ్యలో ఎత్తైన చెట్టు కింద దాగే the super hero squirrel squad అని పిలువబడే ధైర్యవంతులైన ఉడుతల సమూహం నివసించింది. వారు సాధారణ ఉడుతలు కాదు. వారు చిన్న కేప్లను ధరించారు, చల్లని గాడ్జెట్లను కలిగి ఉన్నారు మరియు అడవిని మరియు దాని జీవులను రక్షించడానికి వారి సూపర్ పవర్లను ఉపయోగించారు. ఆ బృందంలో ముగ్గురు ప్రధాన హీరోలు ఉన్నారు. ఫ్లాష్నట్, జీవించి ఉన్న అత్యంత వేగవంతమైన ఉడుత. గ్లైడర్, తన ప్రత్యేక ఫ్లయింగ్ సూట్తో ఆకాశంలో ఎగరగలదు. బోల్ట్, సూపర్చెంప శక్తితో బలమైన ఉడుత. అతను ఒకేసారి 100 అకార్లను మోయగలడు. ఒక ఉదయం ఓక్వుడ్ను ఇబ్బంది పెట్టింది. దురాశపరుడైన విలన్ రాకీ the raccoon నేతృత్వంలోని దొంగ రకూన్ల సమూహం అటవీ జంతువుల నుండి అన్ని ఆహారాన్ని దొంగలించి జలపాతం వెనుక ఉన్న గుహలో దాచిపెట్టింది. స్క్వెరల్ స్క్వాడ్ చర్యలోకి దూకింది. జట్టు కృషి, వేగం మరియు తెలివైన ఉపాయాలను ఉపయోగించి వారు ఉచ్చులను దాటి, సొరంగాల ద్వారా జిప్ చేసి రాకీ గుహకు చేరుకున్నారు. గ్లైడర్ జలపాతం మీద నుండి ఎగరి అతని దృష్టి మరల్చగా, బోల్ట్ ఆహార నిల్వను అడ్డుకున్న బరువైన రాయిని ఎత్తాడు. ఫ్లాష్నట్ జూమ్ చేసి అకార్న్లను రక్షించాడు. జంతువులు ఉత్సాహంగా నినాదాలు చేశాయి. The super hero squirrel స్క్వాడ్కు ధన్యవాదాలు, అడవి మళ్లీ సురక్షితంగా ఉంది. ఆ రోజు నుండి ప్రమాదం పొంచి ఉన్నప్పుడల్లా అడవి ఎవరిని పిలవాలో తెలుసు. స్క్వాడ్ సమావేశం.